హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో ఐదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి అక్టోబర్ నెలలో టీచర్స్ డైరీని ఏ విధంగా పూర్తి చేశానో పూర్తి వివరణతో ఈ వీడియోలో వివరించడం జరిగింది.
ముందుగా మనకు ఈ పాఠాన్ని ఏ తేదీన ఎంతవరకు బోధించాలి అనే అంశాలను ఇక్కడ తేదీ వైజ్గా వివరించడం జరిగింది. ఇక్కడ మనకు బోధనాంశము, తేదీ, బోధనలో అనుసరించవలసిన కృత్యాలు, బోధనా సామాగ్రి, రిమార్కులు, ఉపాధ్యాయుని సంతకం వంటి కాలమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ బోధనాంశాన్ని మనం ఏ తేదీలో బోధించామో అక్కడ మనం బోధించిన తేదీని వేయాలి. అంటే కొంతమంది వాళ్ళ యొక్క సిఎల్స్ని యూస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు సెలవులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆ అంశాన్ని ఏ తేదీన బోధించారో అక్కడ ఆ తేదీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బోధనలో అనుసరించవలసిన కృత్యాలు అనేది నేను ఈ విధంగా రాశాను. ముందుగా ఉదాహరణకు ఇక్కడ ఒకటి చెప్తాను. పాఠ్యాంశ పరిచయం చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి, కవి పరిచయం అని మనకి మొదటి భాగంలో ఇవ్వటం జరిగింది ఫస్ట్ పీరియడ్లో. సో ఇందులో మనం బోధనలో అనుసరించవలసిన కృత్యాలు వచ్చేసి బోధనా కృత్యం, జట్టు మరియు వ్యక్తిగత కృత్యాలు, అలాగే సామాగ్రి, బోధనా సామాగ్రి, పాఠ్యపుస్తకం. ఈ విధంగా ప్రతి పీరియడ్లోనూ మనం అనుసరించిన బోధనా కృత్యాలు, అదేవిధంగా ఉపయోగించిన బోధనా సామాగ్రిని ఈ విధంగా రాయాలి.
తరువాత ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యాసకులను ప్రోత్సహించడానికి నేను ఉపయోగించిన నిర్దిష్ట వ్యూహాలు ఏమిటి, అవి ఎక్కడ ఎంత మేర ప్రభావవంతంగా ఉన్నాయి, తదుపరి బోధనలో భిన్నంగా ఏమి చేయాలి అనే ప్రశ్నకు సమాధానంగా నేను ఈ విధంగా రాశాను. బోధనలో విద్యార్థులకు అసలు తోలుబొమ్మలాటను ఎలా చేయిస్తారో, అలాగే వాటిని తల తయారు చేయు విధానమును స్మార్ట్ టీవీలో వీడియోస్ చూపించి వారిని ప్రోత్సహించాను. దీని ద్వారా వారికి ఆ కళపై మంచి అవగాహన ఏర్పడింది అని రాయడం జరిగింది. తరువాత రెండవ ప్రశ్న అయిన విద్యార్థులకు చాలా కష్టంగా అనిపించిన భావనలు, కార్యకలాపాలు ఏమున్నాయి, తదుపరి పాఠంలో ఆ ఇబ్బందులను పరిష్కరించడానికి నా విధానాన్ని ఎలా అనుసరిస్తాను. ధారణ చేద్దాం పద్యంలోని కొన్ని పదాలను పలకడంలోనూ, అలాగే చదువు చదువుదాంలోని ఇవ్వబడిన అంశంలోని కొన్ని పదాలను చదవడంలో వారు కష్టంగా భావించారు. ఆ పదాలపై వారికి ఎక్కువ డ్రిల్లింగ్ ఇవ్వడం అనేది మంచి పరిష్కారంగా భావించాను అని ఇక్కడ రాయటం జరిగింది. భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏమిటి అని ఇవ్వడం జరిగింది మూడవ ప్రశ్న.
దీనిలో భాగంగా డిజిటల్ టెక్నాలజీ ద్వారా పురాతన కాలంలో ఎంతో ఆదరణ పొందిన జానపద కళల గురించిన పూర్తి సమాచారంను విద్యార్థులకు అందించవచ్చు అని రాశాను. నాలుగవ ప్రశ్న అయిన విద్యార్థులు ప్రతిచర్యలలో ఎదురైన ఊహించని సవాళ్ళు ఏమిటి, వాటి ఆధారంగా నేను నా బోధనను ఎలా సర్దుబాటు చేసుకున్నాను? సమాధానంగా భాషాంశాలలో భాగంగా ఇవ్వబడిన కర్త, కర్మ, క్రియలను అవగాహన చేసుకోవటంలో, ముఖ్యంగా కర్త, కర్మలను గుర్తించటంలో వారు ఇబ్బంది ఎదుర్కొన్నారు. వాటిపై ఎక్కువ ఉదాహరణలు ఇచ్చి వారికి అవగాహన కల్పించటం జరిగింది. చివరిగా పై అంశాలపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు. సో దీనిలో భాగంగా
ఈ పాఠం ద్వారా విద్యార్థులు తోలుబొమ్మలాట అనే జానపద కళను గురించిన పూర్తి అవగాహనను పొందారు. అలాగే ఈ పాఠంలో వివరించిన ఇతర కళల గురించిన అవగాహనను కూడా పొందారు. అలాగే సృజనాత్మకతలో భాగంగా వేలుకు తొడిగే దాన్ని ఫింగర్ పప్పెట్స్ అని కూడా అనొచ్చు మనం, తయారీని తెలుసుకున్నారు. దానితో కథను చెప్పే విధానం కూడా తెలుసుకున్నారు.
ఆంధ్రాలో ఆవిర్భవించిన కళారూపమైన కూచిపూడి నృత్యం గురించి తెలుసుకున్నారు. భాషాంశాలలో భాగంగా కర్త, కర్మ, క్రియలను గురించిన అవగాహనను పొందారు. ఈ పాఠం ద్వారా ప్రాచీన జానపద కళలపై అవగాహనను పెంపొందించుకున్నారు. ఈ విధంగా నేను అక్టోబరు నెల తెలుగు డైరీని పూర్తి చేశాను. Thank you.